హలో అండి, welcome to Veda Collections. Beautiful మగ్గం వర్క్ డిజైన్స్ అన్నీ కూడా మీకైతే షేర్ చేస్తున్నానండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి, షేర్ అయితే చేయండి. లైవ్ చేస్తున్నప్పుడైతే కంపల్సరీగా వాచ్ అయితే చేయండి, సపోర్ట్ అయితే చేయండి. ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు కూడా మన దగ్గర సర్వీసెస్ అవైలబుల్లో ఉన్నాయండి. కొరియర్ సర్వీస్ అయితే ఉంటుంది, సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఓకే, నేను ఈరోజు వేర్ చేసినటువంటి ఈ బ్లౌజ్ అయితే చూడండి, చాలా క్లాసీ లుక్లో ఉంది. డిజైన్ అయితే వచ్చేసి అంటే ఫస్ట్ డిజైన్ అయితే ఈ విధంగా చేపించానండి. తర్వాత నెక్స్ట్ ఇప్పుడు నేను చూపించేటువంటి కలర్స్లో మాత్రం మీకు డిజైన్ కొంచెం డిఫరెంట్గా, అంటే డిజైన్ ఇలా ఎలివేట్ అయితే చేయడం అయితే జరిగింది. అంటే చాలా క్లాసీ లుక్లో కొంచెం డిజైన్ని చేంజ్ చేశానండి. ఓకే, ఇది వచ్చేసి హ్యాండ్ పార్ట్ అండి. కట్ వర్క్ ప్యాటర్న్ అనేది వస్తుంది మీకు. కద్దానా అలాగే పూస వర్క్ అనేది ఈ విధంగా వస్తుంది. మీకు బీడ్ కలెక్షన్ కావాలంటే కూడా బీడ్ కలెక్షన్ అనేది కస్టమైజేషన్లో చేపించిస్తాము. అలాగే ఫ్రంట్ పార్ట్ అయితే వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. బ్యాక్ సైడ్ పార్ట్ అయితే వచ్చేసి మీకు బోట్ నెక్లో వస్తుంది. ఇలా ఈ విధంగా ఉందండి. అంటే మంచి చాలా సింపుల్ మగ్గం వర్క్ డిజైన్ అయినప్పటికీ చాలా క్లాసీ లుక్లో అయితే మంచి లుక్ అయితే కనిపిస్తుందండి. ఓకే, దీంట్లో ఇప్పుడైతే కలర్స్ అయితే నేను వన్ బై వన్గా షేర్ చేస్తానండి. ఈ కలర్స్ కనుక ఒకవేళ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేసేసి బుక్ చేసేసుకోవచ్చు. అలాగే లైవ్ అయితే కంపల్సరీగా వాచ్ చేయండి. లైవ్లో అంటే ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి ప్రైస్లో కాకుండా చేసినప్పుడు కంపల్సరీ డిస్కౌంట్ ప్రైస్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా అండి. కలర్ అయితే వచ్చేసి royal blue, next green colour, maroon colour, pink, tomato red, mango yellow colour, Rama colour, next bottle green colour. Beautiful colour కాంబినేషన్స్లో అయితే వర్క్ అయితే రెడీగా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చితే కనుక కంపల్సరీగా కామెంట్ అయితే పెట్టండి. Thank you friends.